భాగ్యనగరంలో చారిత్రాత్మక ప్రాధాన్యత గల చెరువు బమ్మురుకునుద్దౌలా శివరాంపల్లిలోని మీరాలం చెరువుకు సమీపంలో జాతీయ పోలీస్ అకాడమీకి ఎదురుగా ఉంటుంది. Hyderabad మూడో నిజాం సికిందర్ ఝా కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసిన నవాబ్ రుక్నుద్దౌలా దీన్ని అభివృద్ధి చేసినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఇది అప్పట్లోనే 104.88 ఎకరాలు విస్తరించి ఉండేది. అలాంటి చెరువు కాలక్రమేణా 80% ఆక్రమణలతో కుచించుకుపోయింది. కబ్జాల తర్వాత చెరువు మొత్తం విస్తీర్ణంలో 4.5 ఎకరాలే మిగిలింది. అధికారుల నిర్లక్ష్యంతో ఘన చరిత్ర కలిగిన చెరువు మురికి కుంటలా మారిపోయింది. ఈ క్రమంలో స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ బమ్మురుకునుద్దౌలా నుంచే ఆక్రమణల కూల్చివేతలు మొదలుపెట్టారు. 4.5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న బమ్మురుకునుద్దౌలా చెరువు ఆక్రమణల తొలగింపుతో 17.4 ఎకరాలకు విస్తరించింది. వాస్తవ విస్తీర్ణంతో పోలిస్తే 12.54 ఎకరాలకు బమ్మురుకునుద్దౌలా చెరువు ఎఫ్టీఎల్ విస్తీర్ణం పెరిగింది. ఎఫ్టీఎల్ పరిధి విస్తరణతో చెరువు పనులు జోరుగా సాగుతున్నాయి.